నందీశ్వరుని పరమేశ్వరుని ఇద్దరిని ఏకకాలంలో అభిషేకించడం చేసి ఎవరైతే గనక రాత్రి వేళ ఈ రోజున పారణ చేస్తారో వారందరికీ కూడా ఈతి బాధలు లేకుండా సర్వేశ్వరుడైనటువంటి సదాశివుడు అనుగ్రహిస్తాడని చెప్పని ప్రతీతి. అలానే జ్యేష్ఠ నక్షత్రం కలిగినటువంటి ఈ రోజున మనం అందరం కూడా ఇంద్రాణి స్తోత్రాన్ని పారాయణ చేసి ఇంద్రాణి దేవిని గనక పూజించినట్లయితే సమస్తమైనటువంటి శుభాలు కూడా కలుగుతాయి. ఈ రోజుతోటి గురుమౌఢ్యం కూడా పూర్తవుతోంది. కనుక ఇవన్నీ యథాశక్తిగా ఆచరిద్దాం, తరిద్దాం. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు మాట తీరు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆర్థిక విషయాల్లో నష్టపోవడానికి, మోసపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా కూడా కొంచెం స్ట్రెస్ అనేటువంటిది ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో కూడా అన్యోన్యత కొంచెం తక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరమైనటువంటి చికాకులు ఉండటానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. శత్రుబలం పెరిగేటువంటి రోజు, దృష్టి దోషం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది కనుక జాగ్రత్తలు పాటించుకోవడం అనేది మంచిది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు వంకాయ రంగు, పాటించవలసిన పరిహారం శివ కవచ స్తోత్రాన్ని పాటించడం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. క్రయ విక్రయాల మీద అధికంగా దృష్టిని సారిస్తారు. పెద్దవాళ్ళ యొక్క పరిచయాలు లాభసాటిగా కొనసాగుతాయి. తల్లిదండ్రుల యొక్క ఆశీర్వచనం కూడా లభిస్తుందని చెప్పుకోవాలి. విద్యార్థిని విద్యార్థులు కూడా కాలం అనుకూలంగా ఉంది. ఆరోగ్యం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధను కనబరుస్తారు. ఆదాయాన్ని పెంచుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు తెలుపు రంగు, పాటించవలసిన పరిహారం శ్రీరామరక్ష స్తోత్రాన్ని పాటించడం. తదుపరి మిథున రాశి. మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు ఆర్థిక లబ్ధి చేకూరడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. కొన్ని వివాదాల్లో మీరు చిక్కుకోవడానికి లేదా వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని మిమ్మల్ని పంచాయతీకి పిలవడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి కనుక ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాన్ని కూడా సజావుగా సాగుతున్నాయి. అప్పులు తీర్చడానికి కూడా కొంతవరకు అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు పసుపు రంగు, పాటించవలసిన పరిహారం వెంకటేశ్వర కరావలంబ స్తోత్రాన్ని పాటించడం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు అనుకునేది ఒకటి, జరిగేది మరొకటిగా ఉంటుంది. రకరకాలైనటువంటి ఆలోచనలు చేస్తారు. మీ దగ్గర నుంచి సలహాలు తీసుకున్నటువంటి వారు బాగుంటారు. అవే సలహాలు మీరు ఇంప్లిమెంట్ చేసినట్లయితే ఇబ్బంది రావడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఖర్చులు కాస్త ఎక్కువగా ఉంటాయి. పెండింగ్ లో ఉన్నటువంటి ఫైల్స్ మీద ఎక్కువగా దృష్టి సారిస్తారని చెప్పని చెప్పుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ మానసిక అశాంతి, చింత అనేటువంటిది ఈ రోజు కొంచెం ఎక్కువగా ఉంటాయి. రోజువారీ కార్యక్రమాలకు పరిమితం అవటం అనేది మంచిది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు కాఫీ పొడి రంగు, పాటించవలసిన పరిహారం దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాన్ని పాటించడం. జాతకంలో అండి కోర్టు కేసులకు సంబంధించి నేను కేవలం గ్రహపరంగా చెప్తున్నాను, తత్మావి కాదు. గ్రహపరంగా చూసుకున్నప్పుడు ముందు రాహు యొక్క బలం కూడా ఉండాలి. గురు బలంతో పాటు ఈ రాహు బలం కూడా ఉంటేనే మీరు కోర్టు కేసుల్లో నెగ్గడానికి అవకాశాలు ఏర్పడతాయి. అందుకని ఎప్పుడైతే జాతకంలో రాహు బలంగా లేకుండా ఉంటాడో అప్పుడు కనుక కోర్టు కేసులు ఉన్నట్లయితే కనుక ఓడిపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ అర్ధాష్టమ రాహు, అష్టమ రాహు, వ్యయరాహు, జన్మరాహు ఇటువంటి దోషాలు ఉన్నప్పుడు కూడా కోర్టు కేసుల్లో గెలవడానికి అవకాశాలు కొంచెం తక్కువగానే ఉంటాయి. అయితే ఇక్కడ కోర్టు కేసులో గెలవడం అంటే ఎట్లా నేను చెప్తున్నది, కోర్టు కేసులో మీరు గెలవడానికి అసలు ఎక్కడా హోప్ లేదు అనుకునేటువంటి సందర్భాలలో కూడా మీ లాయరు మీ ఆపోజిట్ వర్గం వారితోటి కలిసిపోయాడు, అలా కలిసిపోయి మిమ్మల్ని మోసం చేస్తున్నాడు అనుకున్నప్పుడు ఈ ఇబ్బందులని గట్టెక్కించడానికి గాను మీకు ఉపయోగపడేటువంటి పరిహారాన్ని ఇక్కడ నేను మీకు చెప్తున్నాను. మీకు బయట పూజా స్టోర్స్ లో హత్తా జోడి అని దొరుకుతుంది. హత్తా జోడి అంటే రెండు వేర్లు ఇలా కలిపి మనకు ఒక గద్దకాలు ఎలా ఉంటే ఎలా ఉంటాయి అలా ఉంటుందన్నమాట. ఇది ఒక చెట్టు యొక్క వేరు, హత్తా జోడి అని అంటారు. ఈ హత్తా జోడి సాక్షాత్తు దుర్గాదేవి యొక్క స్వరూపం అని చెప్పని మనకి తంత్రశాస్త్రంలో ప్రతీతి. అందుకని ఆ హత్తాజోడిని తెచ్చుకోండి, దాన్ని మీ ఇష్టదైవం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఎప్పుడు కోర్టు హియరింగ్ కి మీరు వెళ్తున్నా కూడా ఈ హత్తాజోడిని పైన ఉండేటువంటి జేబులో పెట్టుకుని వెళ్తూ ఉండండి. నాభికి కింది భాగాల్లో మాత్రం పెట్టకూడదు, బొట్టుకి పై భాగాల్లో ఎక్కడైనప్పటికీ కూడా పెట్టుకొని చక్కగా మీ వెంట తీసుకొని వెళ్తూ ఉండండి. ఎప్పుడు హియరింగ్ ఉన్నా ఇలా చేస్తూ ఉండండి. మళ్ళీ ఇంటికి రాగానే మళ్ళీ తీసి దేవుడి దగ్గర పెట్టేస్తూ ఉండండి. ఇలా చేస్తూ వచ్చినట్లయితే కనుక కోర్టు కేసుల్లో గెలవడానికి అవకాశాలు అనేటువంటివి ఏర్పడతాయి. మనకి కొన్ని నమ్మకాలు ఉన్నాయండి. అవి ఏమిటంటే గనక భరణిలో పుడితే గనక ధరణి వెళ్తాడని, అమావాస్య నాడు పుడితే గనక దొంగ గాని దొరగాని అవుతారని, ఇటువంటి నమ్మకాలు మనకి చాలా ఉంటూ ఉంటాయి. వాటిలో ఈ అమావాస్య నాడి గురించి అయితే బాగా భయపడిపోతూ ఉంటారు జనాలు అనమాట. మో పెద్దయ్యాక ఏమైపోతారో వీళ్ళు, దొంగలు అవ్వడానికి అవకాశం ఉంది అంటున్నారు, లేదా బాగా బతుకుతారంటారు. అంటే ఇక్కడ దొంగ అంటే దొంగతనాలు చేస్తాడని కాదనమాట. అంటే రాజులాగా బతుకుతారు లేదా బంటులాగా జీవిస్తారు అని చెప్పని దీని అర్థంగా చాలా మంది భావిస్తూ ఉంటారు. మరి యథార్థానికి జ్యోతిష్ శాస్త్రం అసలు దీని గురించి ఏం తెలియజేస్తోంది అంటే గనక శాంతో మనస్వి పితృమాతృభక్త, వీళ్ళు ప్రశాంతంగా ఉంటారట, శాంత స్వభావాన్ని కలిగినటువంటి వారు అవుతారు. ఎవరు? అమావాస్య నాడు పుట్టినటువంటి వారు. అంతేకాకుండా మంచి మనస్సు కలిగినటువంటి వారు అవుతారు. తల్లిదండ్రుల పట్ల ఆదరాభిమానాలను చూపించేటువంటి వారు అవుతారు. క్లేశాప్త విత్తశ్చ అంటే బాగా కష్టపడితే కానీ వీళ్ళకి డబ్బులు రావడానికి పెద్దగా అవకాశాలు ఉండవు. ధన సంపాదన విషయంలో మాత్రం కొంచెం కష్టపడతారు. అంతేకాకుండా గమాగమేచ్చుహు అంటే గనక తిరగడం అందు బాగా ఇష్టత కలిగినటువంటి వారుగా వీళ్ళు ఉంటారు. మాన్యో జనానాం హంత కాంతి హర్షో దర్శోద్భవ స్యాత్ పురుష కృశాంకః అంటూ దీనికి ఉన్నటువంటి విశేషాన్ని చెప్పారు. వీరు పది మంది చేత కూడా పొగడబడేటువంటి వారు అవుతారు. అంతేకాకుండా కృశాంగరహ సన్నగా ఉండటానికి కూడా అవకాశాలు అనేటువంటివి ఉంటాయి. వీళ్ళకి ఆనందం అనేటువంటిది కొంచెం తక్కువగా ఉంటుంది, ముఖంలో ఉండేటువంటి కాంతి కొంత తక్కువగా ఉంటుంది అని చెప్పారు. అంటే ఈ రెండే వీళ్ళకి చెప్పినటువంటి దోషాలుగా మనం తీసుకోవాలి. అయితే అమావాస్య నాడు పుట్టిన వాళ్ళందరిలోని ఇవే లక్షణాలు ఉండటానికి అవకాశాలు లేవండి. ఇక్కడ మనం ఒక పది లక్షణాలు చెప్పుకుంటే వీటిల్లో కనీసం ఒక ఐదు ఆరు లక్షణాలు వాళ్ళకుంటే ఓ నాలుగు లక్షణాలు లేకుండా పోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మరి ఈ అమావాస్య నాడు పుడితే శాంతి ఎందుకు చేస్తున్నట్టు, పెద్ద దోషం ఏం లేకపోతే అమావాస్య నాడు పుట్టినటువంటి పిల్లలకి వెంటనే శాంతి చేయాలి అని చెప్పి ఖచ్చితంగా శాంతి చేయిస్తుంటారు. అందులో ముఖ్యంగా అమావాస్య నాడు మగపిల్లవాడు పుడితేనే ఈ శాంతి చేయిస్తారు, ఆడపిల్ల పుడితే మళ్ళీ ఈ శాంతి చేయించరు. ఎందుకు మగపిల్లవాడు అమావాస్య నాడు పుట్టినట్లయితే శాంతి చేయించాలి అంటే దీనికి శాంతి కమలాకరం వంటి గ్రంథాల్లో దర్శజాతానాం మాతా పిత్రో దరిద్రత తద్దోష పరిహారార్థం అని చెప్పి అక్కడ సంకల్పం మనకు కనబడుతూ వస్తున్నది. అమావాస్య నాడు గనక మగపిల్లవాడు పుట్టినట్లయితే అతనికి ఒక వయసు వచ్చేంత వరకు కూడా తల్లిదండ్రులకి దారిద్ర్య బాధలు ఉండటానికి అవకాశాలు ఉంటాయన్నారు. ఉండి తీరతాయని ఇది గమనించండి, అవకాశాలు ఉంటాయట. అందుకని ఈ దారిద్ర్య బాధలకు అవకాశం లేకుండా ఉండటానికి, ఆ దోషం పోవడానికి గాను అమావాస్య జనన శాంతి అనేటువంటిది చేయించడం అనేది జరుగుతుంది. కనుక ఈ కారణం చేత అమావాస్య నాడు పుట్టినటువంటి మగపిల్లల విషయంలో ఈ శాంతులు అనేవి చేయిస్తున్నారు. ఇంకా అమావాస్య నాడు కనుక ఆడపిల్ల మెచ్యూర్ అయినట్లయితే కూడా దాన్ని కూడా చాలా మంది భూతద్దంలో చూసి భయపడి కంగారు పడిపోతూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి కూడా ఏం చెప్పారంటే అవకాశాలు మాత్రమే చెప్పారు తప్ప రూఢీ చేసి చెప్పారు. అటువంటి స్థితి అమావాస్య నాడు గనక ఆడపిల్ల గనక మెచ్యూర్ అయినట్లయితే ఏం చేయాలి, దానికి శాంతి ఏమిటంటే మళ్ళీ తిరిగి అమావాస్య వచ్చేటువంటి లోపుగా, మళ్ళీ ఎప్పుడో చేస్తే కాదండి, మళ్ళీ తిరిగి అమావాస్య వచ్చేటువంటి లోపుగా భువనేశ్వరి శాంతి గనక చేయించుకున్నట్లయితే ఈ దోషాలు పోతాయి అని చెప్పాలి. అమావాస్య నాడు ఆడపిల్ల గనక మెచ్యూర్ అయినట్లయితే సౌభాగ్యం తగ్గడానికి అవకాశం ఉంటుంది. అంతవరకు అక్కడ ఉండేటువంటి దోషం కూడా లోకంలో అందరూ అనుకుంటున్నటువంటి ఇబ్బందులు రావడానికి అవకాశాలు అయితే మాత్రం ఏమీ ఉండవు. అయితే ఆ సౌభాగ్యాన్ని కూడా హాని రాకుండా ఉండటానికి భువనేశ్వరి శాంతి అనేటువంటిది ఉపకరిస్తుంది కనుక చక్కటి పండితులను పెట్టుకొని అవి చేయించుకోవచ్చు. అంత శక్తి లేదు, అమావాస్య నాడు అమ్మాయి మెచ్యూర్ అయింది, అప్పుడు ఏం చేయాలి అంటే గనక ఒక వయసు వచ్చిన తర్వాత నుంచి కూడా మంగళవారాలు ఉపవాసం ఉండటం, అలానే ఈ అమావాస్య నాడు మెచ్యూర్ అయినప్పుడు మళ్ళీ తిరిగి అమావాస్య వచ్చే లోపుగా ఏదన్నా ఒక మంగళవారం నాడు కాస్త కుజుడికి పూజ చేయించుకోవడం చేసినా కూడా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. లేదా అన్నిటికీ కూడా కవచంగా చెప్పబడేటువంటిది ఎప్పుడు కూడా రుద్రాభిషేకం. కనుక రుద్రాభిషేకాన్ని ఆచరించినా మంచి ఫలితాలు వస్తాయి. వీటికి కూడా మా దగ్గర డబ్బులు లేవండి. అందుకని ఇక్కడ ఒక మంచి మాట ఏం చెప్తారంటే ముత్తైదువులతోటి ఆశీర్వచనం ఇప్పించడం. మంచి పండు ముత్తైదువులను పిలిపించి వాళ్ళతో గనక ఆడపిల్లకి ఆశీర్వచనం ఇప్పించినా కూడా ఈ దోషాలన్నీ కూడా తొలగిపోవడానికి అవకాశాలు ఏర్పడతాయి. కనుక అమావాస్య నాడు పుట్టినట్లయితే దొంగ గాని దొరగాని అవుతారు అని చెప్పని మీరు పెట్టుకున్నటువంటి భావనలు ఏవైతున్నాయో ఇవి జ్యోతిష్ శాస్త్రాన్ని అనుసరించి మాత్రం పూర్తి నిరాధారమైనటువంటి. సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు గడిచినటువంటి కాలంలో జరిగినటువంటి పనుల మీదన ఈ రోజున ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆ రోజులే బాగున్నాయి, ఈ రోజుల కన్నా అప్పుడే అనుకూలంగా ఉంది కదా, ఇట్లా ఆలోచించుకుంటూ ఉంటారు. లేదా ఊహాలోకాల్లో ఎక్కువగా ఉంటారు అన్నమాట. ఇలా జరిగితే బాగుండేది కదా, ఇట్లా ఊహించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొత్తం మీద మనిషి ఒక చోట మనసు ఒక చోట అన్నట్టుగా ఉంటారు. ఆర్థిక ఒడిదుడుకులు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. అలానే ఆరోగ్యపరమైనటువంటి చికాకులు అనేటువంటివి కూడా తప్పకపోవచ్చు. మోసపోవడానికి, ఇబ్బంది పడడానికి అవకాశాలు ఉన్నాయి కనుక తగు జాగ్రత్తలు పాటించుకోవడం అనేది మంచిది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు. పాటించవలసిన పరిహారం సంకష్టహర గణపతి స్తోత్రాన్ని పాటించడం. తదుపరి కన్యారాశి. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు ఆదాయ వ్యయాలు రెండు కూడా సరిసమానంగా సాగుతున్నాయి. అందం మీద ఎక్కువగా దృష్టిని సారిస్తారు. పరిచయాలు మరింతగా విస్తరింపజేసుకోవాలి అనేటువంటి ఆలోచనలు చేస్తారు. అలానే మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడడానికి కానీ చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. ముఖ్యమైనటువంటి పనులు ఏమున్నా రేపటికి వాయిదా వేసుకోకుండా ఇవాళే పూర్తి చేసుకోవడం వలన సానుకూలమైనటువంటి ఫలితాలను కూడా మీరు పొందగలుగుతారు. ఎదుటి వారికి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నాం అనేటువంటి ఒక సంతృప్తి కూడా ఏర్పడుతుంది. ఉపయోగపడేటువంటి ప్రయాణాలు ఉంటాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు. పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాని పాటించడం. తదుపరి తులారాశి. తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఖర్చులు ఎక్కువగా ఉంటున్నాయి. అలానే ఈ రోజున ఆలోచనలు కూడా బాగా పెరగడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. చేసేటువంటి ఉద్యోగం ఒక పట్టాన నచ్చడానికి అవకాశాలు లేవు. అధికారులతో కూడా కొంచెం వాగ్వివాదాలు అనేటువంటి చోటు చేసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మానసిక శారీరక శ్రమ, అలసట కొంత ఎక్కువగా ఉండేటువంటి కాలం. కానీ ఈ రోజున ఓర్పును కలిగి ఉండటం, అనవసరమైనటువంటి విషయాలను దృష్టిని సారించకుండా ఉండటం, అయినంత వరకు ఆధ్యాత్మిక చింతనను కలిగి ఉండటం అనేది మంచిది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఆరెంజ్ కలర్. పాటించవలసిన పరిహారం లక్ష్మీ కవచ స్తోత్రాన్ని పాటించడం. తదుపరి వృశ్చిక రాశి.
వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి రోజు ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉన్నాయి. వాహన యోగాన్ని గ్రహస్థితి సూచిస్తోంది. ఇంటికి కావాల్సినటువంటి వస్తు సామాగ్రిని కొనుగోలు చేసుకోగలుగుతారు. విద్యార్థిని విద్యార్థుల కాలం అనుకూలంగా ఉంది. మానసిక శారీరక ప్రశాంతత అనేటువంటిది లభిస్తుంది. ఆర్థిక లబ్ధి కూడా చేకూరుతుంది. ఇలా ఇంచుమించుగా కాలం అంతా సానుకూలంగా సాగుతోంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు గులాబీ రంగు. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. వాస్తుశాస్త్రరీత్యా వాయువ్యానికి ఆధిపత్యం వహించేటువంటి గ్రహం చంద్రుడు. అలానే అష్టదిక్పాలకుల్లో ఈ వాయువ్యానికి అధిష్టాన దిక్పాలకుడుగా ఉండేటువంటి వాడు వాయుదేవుడు. చంద్రుడు చూడండి, వృద్ధిక్షయాలు కలిగినటువంటి వాడు. వాయువు ఒక చోట స్థిరంగా లేకుండా తిరుగుతూ ఉండేటువంటి వాడు. వాయుదేవుడి యొక్క వాహనం కూడా జింక, అది కూడా గెంతుతూ తిరుగుతూ ఉంటుంది తప్ప అది కూడా స్థిరంగా ఉండదు. అంటే ఈ యొక్క దిక్కు గనక అనుకూలంగా లేకపోతే, అంటే ఈ దిక్కులో గనక ఏదైనా దోషం ఉన్నట్లయితే వాయువ్యంలో, అప్పుడు ఆ ఇంట్లో ఉండేటువంటి వారందరికీ కూడా రకరకాలైనటువంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఒకే ఆలోచన మీద వీరు నిలబడ్డానికి కానీ అవకాశాలు అనేటువంటివి తక్కువగా ఉంటాయి. అంతేకాకుండా వ్యసనాల వైపు ఆకర్షింపబడ్డానికి, దాని వలన ధనాన్ని పోగొట్టుకోవడానికి కూడా అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. కొంచెం కొంతమందికి మానసికమైనటువంటి జబ్బులు వస్తూ ఉంటాయి చూసారండి. ఈ మానసిక పరమైనటువంటి జబ్బులు రావడానికి కూడా ఈ వాయువ్య దోషం ఉంటే అవకాశాలు ఉంటాయని చెప్పని చెప్పుకోవచ్చు. అనైతికమైన అన్యాయమైనటువంటి మార్గాల ద్వారా డబ్బును సంపాదించాలి అనేటువంటి ఆలోచనలు బలపడుతూ ఉంటాయి. బెట్టింగ్స్ ఇట్లాంటివి అనమాట. ఇట్లాంటి వాటి ద్వారా మనం డబ్బు సంపాదించాలి అనేటువంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. వీటి ద్వారా బ్రతకడానికి ప్రయత్నం చేద్దాం అనుకోవడం, ఇటువంటి నెగిటివ్ థాట్స్ కూడా పెరగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆడవారు మగవారు ఒకరిని ఒకరు మోసం చేసుకోవడానికి కూడా అవకాశాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయని చెప్పని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా బయట వారితో వచ్చేటువంటి కోర్టు కేసులు కావచ్చు, తగాదాలు కావచ్చు, నేరాలు కావచ్చు, పోలీస్ స్టేషన్ సంబంధించిన అంశాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఇబ్బందులు ఎక్కువగా ఉండటానికి ఈ వాయువ్య దోషమే ప్రధానమైనటువంటి కారణమవుతుందని చెప్పని చెప్పుకోవాలి. మరి ఇటువంటి సందర్భాలలో ఏం చేయాలి, అసలు వాయువ్య దోషం అంటే ఏమిటి అన్నట్లయితే కనుక వాయువ్యంలో గొయ్యి గాని నుయ్యి గాని ఉండటం, లేదా అక్కడ బాత్రూమ్లు ఉండటం, మెట్లు ఉండటం, ఉత్తర ప్రహరీ గోడ మీదగా ఈ యొక్క వ్యవహారం అంతా సాగుతూ ఉండటం, ఉత్తర వాయువ్యంలో ప్రహరీ గ్రేట్ ఉండటం, ఉత్తర వాయువ్యంలో ద్వారాలు ఉండటం, అంతేకాకుండా ఇంటి వాయువ్య స్థలం ఏదైతే ఉంటుందో అది ఎక్కువగా పెరిగి ఉండటం, ఇవన్నీ కూడా మనకి వాయువ్య దోషాల కిందే చెప్పుకోవచ్చు. ఇంకా అనేక రకాలు ఉన్నాయి, వాటిలో కొన్ని మాత్రమే నేను మీకు చెప్పాను. ఇట్లాంటి దోషాలు ఉన్నప్పుడు ప్రధానంగా మీరు చేయవలసిందల్లా ఏంటంటే గనక ఇంట్లో వాయువ్య భాగంలో ఒకటి తెలుపు రంగులో ఉండేటువంటి వినాయకుడిని పెట్టుకోండి, ఇదొకటి. రెండవది ప్రధానమైనటువంటిది ముఖ్యమైనటువంటిది ఏమిటంటే గనక ఇల్లంతా కూడా మనం సాధారణంగా వైట్ వాష్ వేస్తూ ఉంటాం కదా, అది క్రీమ్ కలర్ లో ఉండేటట్టుగా చూసుకోండి. లోపల గోడలన్నీ కూడా క్రీమ్ కలర్ లో ఉండేటువంటి విధంగా మీరు జాగ్రత్త తీసుకున్నట్లయితే బయట గోడలు కూడా క్రీమ్ వేయగలిగితే మంచిది, లేదు కుదరలేదు కనీసం లోపల గోడల వరకు అన్నా సరే క్రీమ్ కలర్ కనుక మీరు వేయగలిగినట్లయితే ఈ వాయువ్య దిశ నుంచి వచ్చేటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో వీటి నుంచి మీకు రక్షణ అనేటువంటిది ఏర్పడుతుంది.
ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు శ్రమ ఎక్కువగా ఉంటుంది, ఫలితాలు తక్కువగా ఉంటున్నాయి, ఆదాయాన్ని మించినటువంటి ఖర్చులు ఉండటానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి, బాధ్యతలు కాస్త బరువుగా పరిణమిస్తాయని చెప్పని చెప్పుకోవచ్చు. స్త్రీలతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తలు పాటించుకునేటువంటి ప్రయత్నం చేయటం అనేది మంచిది. ఇంటా బయట ఒత్తిడితో కూడుకున్నటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. నష్టాలు లేకపోయినా కొంత చికాగ్గా మాత్రం రోజు సాగుతుంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ముదురు ఆకుపచ్చ రంగు, పాటించవలసిన పరిహారం హనుమాన్ చాలీసాని పాటించడం. తదుపరి మకర రాశి. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు కాలం ఇంచుమించుగా అన్ని విధాలా సహకరిస్తుంది. ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉన్నాయి. న్యాయపరమైనటువంటి అంశాల మీద ఎక్కువగా దృష్టిని సారిస్తారు. శత్రువుల మీద మీదే పైచేయిగా కొనసాగడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. ప్రయాణాలు లాభిస్తాయి. కోపం అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. అంది వచ్చినటువంటి అవకాశాలు చేజార్చుకోకుండా తగు జాగ్రత్తలు పాటించుకోవడం మాత్రం అవసరం. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బూడిద రంగు, పాటించవలసిన పరిహారం అర్జునకృత దుర్గా స్తోత్రాన్ని పాటించడం. తదుపరి కుంభరాశి. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు ఆదాయ వ్యయాలు రెండు కూడా సరిసమానంగా ఉన్నాయి. ఆధ్యాత్మిక చింతనను కలిగి ఉంటారు. ఎదుటి వారికి సలహాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తారు. అలానే ఇంటి పనుల మీద ఎక్కువగా దృష్టిని సారిస్తారని చెప్పుకోవాలి. పెద్దగా ఎక్కడా ఇబ్బందులు లేకుండా రోజంతా మాత్రం ఇంచుమించుగా సాఫీగానే సాగుతోంది కుంభరాశి వారికి అని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు కూడా సజావుగా సాగుతున్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నీలం రంగు, పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని ఎర్రటి పూలతోటి పూజించడం. తదుపరి మీనరాశి. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈ రోజు అదనపు ఆదాయ మార్గాల అన్వేషణ మీద ఎక్కువగా దృష్టిని సారిస్తారని చెప్పుకోవాలి. అలానే ఏ పని చేసినా కూడా దాంట్లో ఉండేటువంటి లాభ నష్టాలను జాగ్రత్తగా బేరీజు వేసుకుని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. షాపింగ్స్ లాంటివన్నీ కూడా అనుకూలిస్తున్నాయి. ఆధ్యాత్మిక చింతన కలిగి ఉంటారు. క్రయ విక్రయాలు కూడా సానుకూలంగా కొనసాగుతున్నాయి. బంధుమిత్రులతో ఉండేటువంటి బంధుత్వాన్ని, బాంధవ్యాన్ని మరింతగా బలపరుచుకోగలుగుతారని చెప్పని చెప్పుకోవచ్చు. స్నేహాలు కూడా ఉపకరిస్తాయి. మొత్తం మీద రోజంతా ఇంచుమించుగా ఆనందంగానే సాగుతోంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు చిలక ఆకుపచ్చ రంగు, పాటించవలసిన పరిహారం దత్తాత్రేయ వజ్ర కవచ స్తోత్రాన్ని పఠించడం.